Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? రెండు వేల ఇరవై నాలుగులో YouTube start చేయాలి అనుకునే వాళ్ళకి నేను కొన్ని టిప్స్ చెప్తాను అనమాట. ఎందుకంటే నేను నా ఛానల్ని రన్ చేస్తున్నాను కాబట్టి మీకు కొన్ని షేర్ చేసుకుందామని ఈరోజైతే నేను మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఓకే అండి, టాపిక్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు మనం YouTube start చేయాలి అనే ఆలోచన అందరికీ ఉంటుందండి. కానీ కొంతమంది ఇంట్రెస్ట్తో చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తున్నాను అనమాట. మనం ఫస్ట్ YouTube start చేయాలంటే మనం ఎక్కడెక్కడో వెళ్ళి ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటాం అన్నమాట. YouTube start చేయాలి, యూట్యూబ్ని అప్లోడ్ చేసుకోవాలి, వీడియోలు అప్లోడ్ చేయాలి, కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటివన్నీ మనము ఈరోజు తెలుసుకుందాం అనమాట. కొత్తగా YouTube start చేసేవాళ్ళు మనము ఫస్ట్ అంటే దీనికి రూల్స్ ఉంటాయన్నమాట. వైటీ స్టూడియో మనము డౌన్లోడ్ చేసుకోవాలి, యూట్యూబ్ ఆల్రెడీ అందరికీ ఉంటుంది, అప్లోడ్ చేయాలి వీడియోల్ని. ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో యూట్యూబ్ వైటీ స్టూడియోలో అది చెక్ చేస్తుంది అనమాట మనకి, అంటే కంటెంట్ బాగుందా లేదా, పబ్లిక్ చేస్తారా చేయరా, అది కాపీరైట్ క్లైమా అలా చేస్తుంది అనమాట. అది ఫస్ట్ మనం గుర్తుంచుకోవాలి. ఫస్ట్ మనం అప్లోడ్ చేసిన వీడియోల్ని ఫస్ట్ మనం చేసే కంటెంట్ వేరే వాళ్ళది కాపీ కొట్టకుండా మనము ఓన్గా చేయాలండి. అప్పుడే మనము యూట్యూబ్లో ముందుకు వెళ్తాము. దీనికి ఫస్ట్ రూల్ ఏమంటే వన్ ఇయర్ లోపు థౌజండ్ సబ్స్క్రైబ్స్ రావాలి, four thousand hours watch time రావాలి అని ఉంది కదా, అలా ఏమి ఉండదన్నమాట. అంటే మనం ఎప్పుడు స్టార్ట్ చేసామో అప్పటి నుండి మన ఛానల్ని యూట్యూబ్ అనేది లెక్కిస్తూ ఉంటుంది. ఎప్పుడు మానిటైజేషన్ అవుతుందో అప్పుడు అది సక్సెస్ చేస్తుందన్నమాట. సో దానివల్ల మనమైతే యూట్యూబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయవచ్చు. ఇప్పుడు కుకింగ్ ఛానల్ అనుకోండి, కుకింగ్ అంటే వేరే వాళ్ళ ఛానల్ చూసేసి మనం దాన్ని కాపీ కొట్టి పెట్టకూడదు అనమాట. మనం ఓన్గా ఇప్పుడు మనం ఒకలాగా వంట చేస్తాము, వేరే వాళ్ళు ఒకలాగా వంట చేస్తారు కదా, అలా చేయాలి. ఇంకొకటి నేను చేసిన తప్పు ఏంటంటే, ఇప్పుడు మనం కిచెన్లో వంట చేస్తుంటాం కదా, అప్పుడైతే మనిషి ఫేస్ కనిపిస్తూ చేస్తే కొంచెం ఇంపార్టెంట్ ఇస్తారన్నమాట యూట్యూబ్లో. కానీ నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అలా చేయలేదు. నాకు ఫ్రెండ్స్ ఇంకా అందరూ సజెస్ట్ చేశారు, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను కదా అనేసి నేనైతే కనిపించలేదన్నమాట వాయిస్. ఇప్పుడైతే నేను కొంచెం అలవాటు పడుతున్నాను, కానీ ఇప్పటికీ లేదు. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో ఒక స్టాండ్ అయితే కొనుక్కున్నానండి. మా పిల్లలు దాన్ని ఇలా అలా వేసేసి దాన్ని పగలగొట్టేశారు. ఓకే, నేను ఇప్పుడు స్టాండ్ లేకుండానే యూట్యూబ్ని రన్ చేసేస్తున్నాను. వన్ ఇయర్ అయిపోయింది చేసేస్తున్నానండి. నా వీడియోలు కూడా కొన్ని ఇంట్రెస్ట్గా ఉందని కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట. అలా మనము ఎవరికి ఫ్యాషన్ ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యాషన్లో అలా ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు చేస్తామనుకోండి, తప్పకుండా మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ మన ఫ్యామిలీ సపోర్ట్ ఉండింది అనుకోండి, మనం యూట్యూబ్ స్టార్ట్ చేయడం చాలా చాలా ఈజీ. మన ఫ్యామిలీ సపోర్ట్ చేయకపోతే అస్సలు మనం ముందుకే రామండి. నేను చెప్తున్నాను నా అనుభవం మీద. ఎందుకంటే నేను ఫస్ట్ ఇంకా నేను యూట్యూబ్ స్టార్ నీకెందుకు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్, నువ్వు చేయగలవా అనేసి మా వాళ్ళు, మా ఆయన, మా అందరూ కూడా నవ్వేవారండి. ఎందుకనేసి ఇంక నేను వాయిస్ వాళ్ళ దగ్గర వాయిస్ ఇవ్వాలనుకోండి, వాయిస్ ఇచ్చే వాయిస్ వాళ్ళు లేనప్పుడు చూసి వాయిస్ ఇస్తు ఇవ్వాలన్నమాట. ఇచ్చాను అనుకోండి అప్పుడు నవ్వడం అలాంటి చేసేవాళ్ళు. కానీ మధ్యలో రాను రాను ఏమైందంటే మన సబ్స్క్రైబ్స్ రావడం, కామెంట్స్ రావడము, పక్క వాళ్ళు ఎంకరేజ్ చేయడము, ఇంకా రిలేషన్స్ వాళ్ళందరూ అబ్బా మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారా, బాగుంది, ఓకే కుకింగ్ ఛానల్ బాగుంది, వంటలన్నీ బాగున్నాయి ఇలా అలా చెప్పడంతో ఇంకేమైందంటే నెక్స్ట్ మా ఆయన కూడా మాకు సపోర్ట్ చే ఇంకైతే అందరూ సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. తమ్నేల్ ఇలా ఇవ్వు అలా ఇవ్వని ఒక్కోసారి సెట్ చేసి మరీ వాళ్ళు తమ్నేల్ పెట్టేస్తారు. ఇంకా మధ్యలో పిల్లలు ఇలా అడ్డం రావడము, వీడియోలు కట్ చేయడము చాలా చాలా చేస్తారనమాట. అలాంటివన్నీ చూసుకోవాలి మనము. ఇంకా ఫ్రెండ్స్ బాగా ఎంకరేజ్ చేస్తారు యూట్యూబ్ ఛానల్కి. నాకు నా వరకు చెప్తున్నానండి నేను. ఇంకా మనము ఫస్ట్ ఛానల్ని ఎలా మనము పెట్టాలి, ఛానల్ నేమ్ మనం నేమ్ సెర్చ్ చేస్తే ఛానల్ వచ్చేలాగా మనము పెట్టుకోవాలండి నేము, అది ఫస్ట్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా డీపీలో అయితే మన ఫోటోనే పెట్టుకోవాలి. అంటే మనకి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట ఫోటో పెట్టుకోవడము. కానీ నాకు తెలిసి మన ఫోటో ఉంటే మనకు తెలిసిన వాళ్ళు ఒక పది మంది చూస్తే పది మంది సెర్చ్ చేస్తారు కదా, పది మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో అయితే డీపీ పెట్టుకుంటాము. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు డీపీ వేరే డీపీలు మామూలుగా పెట్టుకుంటారనమాట. ఫస్ట్ డీపీ పెట్టేసామా అంతే అండి. యూట్యూబ్ మనము ఇంకా యూట్యూబ్ అంతే, ప్రొఫైల్ పెట్టేసిన తర్వాత మంది చూస్తారు, మళ్ళీ వాళ్ళు సెర్చ్ చేస్తారన్నమాట. ఇలా ఈ విధంగా అయితే కొన్ని జరిగిందండి. నా ఛానల్ నేను స్టార్ట్ చేసేకి ఈ విధంగా చేశాను. మీరు మీకు ఇంట్రెస్ట్ కొద్దీ మీ ఛానల్ని స్టార్టింగ్లో అయితే మనము వీడియోలు పెట్టినప్పుడు ఫిఫ్టీ వ్యూస్, హండ్రెడ్ వ్యూస్ అట్లా వస్తూ ఉంటాయి, టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అలా మనకి మనం కంటెంట్ బాగుండే కొద్దీ మనకి వ్యూస్ అనేది పెరుగుతూ ఉంటుంది, లైక్స్ అనేవి వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ స్టార్ట్ చేయండి. కొన్ని రూల్స్ అయితే పాటించాలి. ఇప్పుడు మనం కొత్తగా ఛానల్ ఓపెన్ చేయాలి అనుకుంటాం కదా, వాళ్ళైతే ఇంకా మనం వెతుక్కుంటాం. మనం నేనైతే అన్నీ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. మా ఫ్రెండ్ చాలా సపోర్ట్ చేసిందనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు కూడా నాకు ఆ ఫోన్ వెరిఫికేషన్ ఇలాంటివన్నీ వాడు చేయించాడు అనమాట. నాకు తెలీదు అసలు, నాకు ఈ ఛానల్ అంటేనే ఏంటో తెలియదండి. ఇప్పుడు ఛానల్ని గ్రోత్ చేస్తున్నాను అనమాట నేను. ఇంకా మనం దానిలో అసలు అప్లోడ్ చేసేసాను కానీ ఇంక ఏం చేయాలి, దాన్ని ఎలా వెరిఫికేషన్ చేయాలి, దానిలో ఫోన్ వెరిఫికేషన్ అన్నీ ఉంటుందన్నమాట. అన్నీ మనం అప్లై చేసుకోవాలి ముందుగానే. నెక్స్ట్ అయితే ఇంకా మనం ఏ వీడియో పెడుతున్నామో దాన్ని చూసుకోవాలి, తమ్నేల్ బాగా ఇవ్వాలి, టైటిల్ ఇవ్వాలి, ట్యాగ్స్ ఇవ్వాలి. మనం ఒక వీడియో వీడియో చేసి వీడియో ఎడిట్ చేయాలంటే కనీసం అంటే మనకు ఒక థర్టీన్ మినిట్స్ పైన పడుతుందండి ఎవరు లేకపోతే. నాకైతే మా ఇంట్లో ఎవరైనా ఉంటే నేను అసలు వాయిస్ ఇవ్వను, ఎడిట్ చేయనండి, ఎందుకు ఫోన్ ఎత్తుకుని కూర్చుని ఉంటుంది అనుకుంటారు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. నెక్స్ట్ అయితే మా ఇంట్లో కూడా ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టారు. నేను ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయింది అన్నట్లు అనిపిస్తుంది వీడియోస్. ఓకే అండి, నో ప్రాబ్లం, నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ ఇంకా మీకు ఇంకేం చెప్పాలి, పెట్టేస్తారు, వీడియో తీసేస్తారు, దాన్ని ఎడిట్ చేయాలి. నేనైతే కైనీ మాస్టర్ యాప్లో ఎడిట్ చేస్తాను అండి. ఇంకా రెండు యాప్లు ఉన్నాయి. కైనీ మాస్టర్ యాప్ అయితే నాకు టైం కొంచెం సేవ్ అవుతుంది అనమాట, తక్కువ టైంలో చేసేయచ్చు. దాన్ని కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఇంకా ఛానల్లో ఇంకా నేను మాధవి అక్క ఛానల్లో టెక్ ఛానల్స్లో కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి కదండి, దాంట్లో చూసి నేను వీడియో ఎడిటింగ్ ఎలా నేర్చుకోవాలి అనే దాన్ని నేను నేర్చుకున్నాను. నెక్స్ట్ మనం ఎడిటింగ్ చేసిన తర్వాత వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వాయిస్ ఇవ్వాలి, ఎలా మ్యూట్ చేయాలి, ఆ వాయిస్ ఇచ్చిన వాయిస్ని ఎలా తీసేయాలి, అన్నీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుని నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. చాలా చాలా కష్టపడ్డానండి నిజంగానే. అసలు ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసి చూడండి, తెలుస్తుంది. ఇంకా నాకైతే మంచి మంచి గ్రోత్ అనిపిస్తుంది. నేను ముందుకు నడిపిస్తున్నాను. నాకు యూట్యూబ్ చాలా చాలా ఇప్పుడు ఒక మంచి ఇదిలాగా అయిపోయిందండి. నేను ఒక రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేయకపోతే నాకు అసలు ఉండను నేను, అంత బాగుంది నాకు యూట్యూబ్. నేను అసలు సిక్స్ మంత్స్ ముందే నేను స్టాప్ చేసేదాన్ని యూట్యూబ్ని, ఎందుకంటే నాకు వ్యూస్ తగ్గడం, సబ్స్క్రైబ్ తగ్గడం వల్ల. కానీ మా ఫ్రెండ్ వద్దు స్టాప్ చేయకు, నువ్వు కంటిన్యూ చేయి అంటే కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. తన ఎంకరేజ్మెంట్ వల్లే నా ఛానల్ నడుస్తుందేమో అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఈ వీడియోలో నేను చెప్పిన పాయింట్స్ అన్ని నేను కూడా కొన్ని ఛానల్స్ చూసి నేర్చుకుని చేసి నా అనుభవంతో చెప్పిన మాటలేనండి ఇవన్నీ. మీరు కూడా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టిప్స్ పాటించండి. మీకు ఈ వీడియో నేను చెప్పిన వీడియో కొంచెం హెల్ప్ఫుల్ అయినట్లే అనుకుంటున్నాను, అంటే కొంచెం హెల్ప్ అవుతుంది అనుకుంటున్నానండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.